హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. మీలో 45 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ అంశాలు మీరు వినాల్సిందే. ఇప్పుడు గతంలోలా కాకుండా 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, ఈసీజీ పరీక్ష చేయించుకోవటం అవసరం అంతే. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ఆహారంలోనే అన్ని కల్తీ, కల్తీ, కల్తీ. ఈ పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే బీపీ ఉందో, షుగర్ ఉందో, లేకపోతే కొలెస్ట్రాల్ ఉందో, లేదా హార్ట్ ప్రాబ్లమ్స్ లక్షణాలు ఉన్నాయని చెప్పి తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆరోగ్య సేవలు పొందాల్సిందే. దీనికి మీరు చేయాల్సిందల్లా అందుబాటులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన అన్ని చోట్ల కూడా ఈ బీపీ, షుగరు పరీక్ష చేస్తున్నారు. పరీక్ష చేయించుకోండి. ఇది మీకే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా మంచిది. అర్థమవుతుంది కదా సోదరా? మీరే మీ వయసు 45 దాటినట్టుంది కదా. వయసు దాటినా అని చెప్పడానికి తెల్లమీసాలు, అలాగే మీ జుట్టు మారిపోవడం కూడా ఒక కారణంగా గుర్తు చేసుకోవచ్చు. అర్థమవుతుంది. మీ పెద్దరికాన్ని గుర్తు చేసేది తెల్లమీసాలు, తెల్ల జుట్టు. ఏదేమైనా మీ వయసు 45 దాటినట్టయితే తప్పకుండా మీకు అందుబాటులో ఉన్న చోట బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోండి. అవసరమైన వాళ్ళకు తప్పకుండా సరైన మందులు వాడండి. మీరు మీ కుటుంబం సభ్యులంతా కూడా సుఖంగా ఉండండి. పొరపాటు మీరు బీపీ లక్షణాలు ఉండి మందులు వాడకుండా ఉంటే అది మీ జీవితాన్ని దెబ్బతీస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి. మీ జీవితంలో ఎప్పుడూ జరగని నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకే మీకు బీపీ లక్షణాలు ఉన్నట్టయితే తప్పకుండా బీపీ ట్యాబ్లెట్లు వాడండి. అలాగే షుగర్ ఉందని చెప్పి డాక్టర్ నిర్ధారిస్తే తప్పకుండా మీరు అందుబాటులో ఉన్న వైద్యుని సలహా తీసుకొని సరైన మందులు వాడండి. అంతేకాదండి, షుగర్ ఉంది అని చెప్పేసి ఏది పడితే అది ఎడపెడ తినకుండా కాకుండా ఆహార నియమాలు పాటించండి. మరొక ముఖ్యమైన గమనిక, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి. నాకెందుకులే షుగర్ ఉంది ఇంట్లో కూర్చుంటా అంటే కుదరదు. షుగర్ ఉన్నా సరే, బీపీ ఉన్నా సరే, మీ రోజువారీ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగం అయితే ఉద్యోగం, వ్యాపారం అయితే వ్యాపారం, పొలం అయితే పొలం, వ్యవసాయం అయితే వ్యవసాయం చేయండి. చేస్తేనే ఈ బీపీ, కొలెస్ట్రాల్, షుగరు అన్నీ కూడా కంట్రోల్ ఉంటాయని నిజాన్ని మీరు మర్చిపోవద్దు. అందరూ ఇప్పుడు మనం అనుకున్న విషయాలు పాటించండి. మీరందరూ బాగుంటారు, మీతో పాటు మేము బాగుంటాం. Thank you, thank you, thank you.